ఈ బిడ్డకి అమ్మా నువ్వు కాబోయే మహారాణివి, ఈ బొమ్మలాట విడిచిపెట్టాలి అని చెప్పాడంట. ఈ బొమ్మలాట వద్దమ్మా, ఈ దేశానికే మహారాణివి, దయచేసి ఈ బొమ్మలాట విడిచిపెట్టంటే Victoria అనే అమ్మాయి ఎయిటీన్ ఇయర్స్లోనే ఎయిటీన్ ఇయర్స్లోనే ఇంగ్లాండ్ దేశానికి, ఇంకొక దేశం ఉన్నది, మహారాణిగా నిర్ణయించబడింది. తనకంటే ముందు చాలామంది పిల్లలు కలిగినారు ఆ తల్లిదండ్రులకు. వాళ్ళ అమ్మ పేరు ప్రిన్స్ Victoria, వాళ్ళ అమ్మగారి పేరు, వాళ్ళ నాన్నగారి పేరు ఎడ్వర్డ్. కానీ ఎందుకనో కానీ పిల్లలు ఎవ్వరూ కూడా బ్రతకలేదు. చిన్నమ్మ పెద్దమ్మ పిల్లల్ని కూడా ఆలోచన చేస్తే వాళ్ళు కూడా బ్రతకలేదు. ఈ బిడ్డ ఆశీర్వదించబడింది. ఆ విధంగా పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఆ ప్రాంతానికి, ఆమె వయసు పద్దెనిమిది ఏళ్ళు, ఆ ప్రాంతానికి ఆమె ఇంగ్లాండ్ దేశానికి మహారాణిగా ఎన్నిక చేయబడింది. పద్దెనిమిది ఏళ్ళు. ఇరవై రెండో సంవత్సరానికి వచ్చే సమయానికి Victoria మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నది. మారు మనసు పొంది బాప్తిసం కూడా తీసుకోవడం జరిగినది. అయితే వాళ్ళు క్యాథలిక్కులు. ఆ రోజుల్లో హోల్ వరల్డ్ అంతా కూడా క్యాథలిక్కులే ఉన్నారు. వాళ్ళల్లో నుంచి ప్రొటెస్టెంట్స్ తర్వాత వచ్చారు. సరే, అప్పుడు వెనకటి కాలంలో ఉన్న ఆమె జీవితాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఆ చిన్న వయసులోనే ఆమె మారు మనసు పొందడం, బాప్తిసం తీసుకోవటం ఎందుకు జరిగింది? వాళ్ళిద్దరూ, ఎడ్వర్డ్ గారు ఇటుపక్కకు వస్తే వాళ్ళ తల్లిగారు ప్రిన్స్ Victoria, వాళ్ళు కూడా మంచి ఆత్మీయులే, పరలోక సంబంధమైన అమ్మ నాన్నలు వాళ్ళు. అందుకనే ఆ తల్లికి ఆ బిడ్డకి ఇది తీసుకో. ఆమె పుట్టినప్పటి నుంచి కూడా చిన్నపిల్లలతో చిన్న బొమ్మలతో ఆడుకోవటం అలవాటంట. బొమ్మలతో ఆడుకోవటం అలవాటు విక్టోరియాకి. బొమ్మలు జనరల్గా ఏ తల్లిదండ్రులైనా కొనిపిస్తారు. అయితే కొంచెం వయసు మళ్ళుతున్నా కానీ ఆ బొమ్మలాట విడిచిపెడతలేదు. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న మనం కొనిచ్చినయే కదా, అలవాటు పడిపోయి వయసు మళ్ళినా థర్టీన్కి వచ్చినా కానీ పిల్లలతో ఆటలాడుకోవడం, బొమ్మలతో ఆటలాడుకోవడం సరిపోతుంది. ఈ బిడ్డకి అమ్మా నువ్వు కాబోయే మహారాణివి, ఈ బొమ్మలాట విడిచిపెట్టాలి అని చెప్పాడంట. ఈ బొమ్మలాట వద్దమ్మా, ఈ దేశానికే మహారాణివి, దయచేసి ఈ బొమ్మలాట విడిచిపెట్టంటే ఆ బొమ్మలాటను మానుకోగలిగింది. అది మన జ్ఞాపక సూచన ఏంటంటే, ఇది తప్పు అంటే దానిని విడిచిపెడుతూ ఆ బిడ్డ ప్రభుకి, ప్రభు యొక్క పరిశుద్ధతకి, రక్షణకి బానిసగా మార్చుకోగలిగినారు తల్లిదండ్రులు ఇద్దరు కూడా. అమ్మ నాన్న బాధ్యత లేకుండా సేవకులు కానీ, విశ్వాసులు కానీ, సంఘం ఎవరైనా కానీ మీ ప్రమేయం లేకుండా పిల్లలు బాగా ఎదగాలంటే చాలా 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 కష్టమండి. నేను బాగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మీరు సపోర్ట్ చేస్తే తప్ప పిల్లలు ఉన్నతమైన అంతస్తులోనికి రావడం చాలా కష్టమైద్ది. మీరు సహకరిస్తే, ఎందుకంటే వాళ్ళ యొక్క జీవన విధానాల సరళంతా మీకు బాగా తెలుసు. ఆ బొమ్మలతో ఆడుకోవడం ఎవరికి తెలుసు ఎక్కువగా? ఎవరికి తెలుసు? అమ్మ నాన్నలకు తెలుసు. వాళ్ళే చెప్పారు. మన పిల్లలు దేంతో ఆటలాడుకుంటున్నారో మనం తెలుసుకోగలం. కనుక మొదటి ఆస్తిపరుడు క్రీస్తుని ఇవ్వండి. ఆ క్రీస్తు ద్వారా వారు ఐశ్వర్యవంతులు అవుతారు. పిల్లలకు పిల్లలకు తల్లిదండ్రులు ఆస్తిని ఏం చేయాలంట? సమకూర్చాలి. మన పిల్లలకి ఆస్తిపరుని ఇద్దాం. ఆ ఆస్తిపరుడే యేసుక్రీస్తు ప్రభువారు. అంతకు మించి ఆస్తిపరుడు లేడు. ఒకటి, ఒక బిడ్డ పొద్దున్నే లేచి అంటుందంట, ఎందుకు నాయన పొద్దున్న లెగిస్తే అది చెయ్యి, ఇది చెయ్యి, అది చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్తున్నావు డాడీ. ఏ చేయాలో ఏ చేయకూడదో మీరు మాకు చూపించండి డాడీ, నోటితో మాట ఎందుకు డాడీ, మాకు చెప్పబాకండి. ఎట్ట ఉండాలని అంటారో మీరు అట్ట ఉండండి చాలు, మేము ఆటోమేటిక్గా మిమ్మల్ని చూసే ఫాలోఅప్ అవుతాం. మాకు నోటితో చెప్పొద్దు, మీరు ఎలా ఉండాలని కోరుతున్నారో మీరు ఉండండి అలాగా, మేము అలాగా ఆటోమేటిక్గా మీకు లాగా తయారవుతాం. మనం పొద్దున్నే లేచి స్విచ్ ఆన్ చేసుకుని సినిమా చూస్తున్నాం అనుకోండి, సీరియల్ చూస్తున్నాం అనుకోండి, మనకు పుట్టిన బిడ్డలు కూడా ఆటోమేటిక్గా సినిమాలు సీరియల్ చూస్తుంటారు. సినిమా హాల్కి వెళ్ళే అలవాటు రక్షించబడిన తర్వాత ఎప్పుడైతే మానుకున్నామో, పిల్లలు పుట్టినప్పటి నుంచి మేము సినిమా హాల్కి వెళ్ళే అలవాటు లేదు కనుక వాళ్ళు ఎప్పుడు సినిమా హాల్కి పోదామే అనే ఆలోచన ఉండదు వాళ్ళకి. సేమ్ అంతే, మనం ఏది చేస్తున్నామో ఆ నడవడిని వాళ్ళు క్యాచ్ చేస్తారు, గుర్తుపడతారు, అలాగనే వాళ్ళు జీవించడానికి ఇష్టపడతారు. ఇది మొట్టమొదటిది. తండ్రి తల్లి రూపాంతరం చెందినప్పుడు ఎలాగా ఉండాలో అలాగ ఉండిపోతారు వాళ్ళు. పిల్లలకి నడక నేర్పాలనుకుంటే ఆ నడక నువ్వు చేర్చుకుని వాళ్ళకి చూపించు. నేను పరిశుద్ధుని కనుక మీరును అంటే మనం ఎప్పుడైతే ప్రతిష్ఠించుకుంటామో అదే పిల్లలకు ప్రతిష్ఠిత అయ్యిద్ది. అదే మాట యోహాను సువార్త పదిహేడు పదిహేడు చూడొద్దు. నా పిల్లలు సత్యమందు ప్రతిష్ఠితులు అవ్వాలంటే నేను సత్యమందు ఏమవుతున్నాను? ప్రతిష్ఠించుకుంటున్నాను. నేను ప్రతిష్ఠించుకుంటున్నా. ఎందుకు అనంటే నా పిల్లలు సత్యంలోకి రావాలని. అంటే అర్థం ఏంటంటే తల్లులుగా తండ్రులుగా మన ముందు ఆ జీవితంలోకి వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా వచ్చేస్తారు. చిన్నప్పుడే క్రీస్తులోకి రాగలిగితే వాళ్ళని మహారాణులలాగా మహారాజులాగా ఎట్లా ఊరేగించగలడో హెచ్చించగలడో ఆ సత్యము వాళ్ళ తండ్రులకు తెలుసు, వాళ్ళ తల్లులకు తెలుసు కనుక ఆ బిడ్డను ఆ రీతిగా దీవించి సిద్ధపరిచినారు. నీకు తెలియదు ఈ రోజుల్లో కేవలం అన్నాన్నే చూడబాక, అన్నం దేవుందండి తప్పక దొరికిద్ది, కానీ పరలోకపు ఐశ్వర్యం నువ్వు సిద్ధపరిస్తేనే దొరికేది అది. రెండో విషయం చూద్దాం, నెహెమ్యా నాలుగో అధ్యాయం.